Hi guys, welcome to our channel. Super star Mahesh Babu నటించిన మురారి సినిమా ఒక అద్భుతమైన స్టోరీ లైనప్ తో వచ్చి, అది కూడా యథార్థాలకు దగ్గరగా అనిపించే స్టోరీ, ఎమోషనల్ కథాంశం, పైగా దైవాంశంతో కూడిన జోనర్లో రావడంతో సినిమా అద్భుత విజయం అందుకుంది. అయితే ఈ కథాంశాన్ని డైరెక్టర్ కృష్ణవంశీ గారు ఎంతో రీసెర్చ్ చేసి మరీ కథ రాసుకున్నారు. ఇందిరాగాంధీ కుటుంబంలోని మరణాలు, కృష్ణా జిల్లాలోని ఒక కుటుంబంలో జరిగిన వరుస చావులు చూసి శాపం అనే పాయింట్ తీసుకున్నారు. కానీ ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏమిటంటే, ఈ స్టోరీని మొదట సూపర్ స్టార్ కృష్ణ గారు, మహేష్ ఇద్దరు వర్కౌట్ కాదన్నారు.
చెప్పు.
ఈ విషయం నమ్మశక్యం కాకపోయినా ఇది నిజం.
వేసేసాడు.
ఈ కథ విన్నప్పుడు కృష్ణ గారికి అందులోని సీరియస్నెస్ నచ్చినా సక్సెస్ అవుతుందా లేదా అనే చిన్న అనుమానం ఉండేది. అందుకే ఆయన మహేష్ నే అడగండి అనేశారు. కథ విన్న మహేష్ బాబుకు అప్పట్లో ఉన్న ఇమేజ్ కారణంగా ఈ శాపం, చావు, దైవత్వం వంటి అంశాలు ఉన్న కథ కావడంతో రిస్క్ అనిపించి ఆయన సున్నితంగా నో అని చెప్పారు. అలాగే నిర్మాత రామలింగేశ్వరరావు కూడా డైరెక్టర్ కృష్ణవంశీ మీద నమ్మకం ఉన్న కథ విని తెల్లమొహం వేశారట. కమర్షియల్ ఎలిమెంట్స్ తక్కువగా ఉన్నాయని భయపడ్డారట. ఈ క్రమంలోనే మహేష్ కోసం కృష్ణవంశీ మరొక కమర్షియల్ కథ రాసిన ఆయన మనసంతా మురారి మీదనే ఉంది. నన్ను నమ్మండి, కొన్ని తరాల పాటు గుర్తుండిపోయే సినిమా ఇస్తాను అని కృష్ణవంశీ గట్టిగా ప్రామిస్ చేయడంతో మహేష్ బాబు ఓకే అని చెప్పారు. ఈ సినిమాకు మణిశర్మ మ్యూజిక్, సోనాలి బెంద్రే అందం నటన, మహేష్ బాబు నటన కలిసి రావడంతో మురారి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఒకవేళ మహేష్ బాబు ఈ కథ వద్దన్నా, కృష్ణవంశీ చొరవ తీసుకోకపోయినా ఇలాంటి క్లాసిక్ మూవీ మనకు వచ్చి ఉండేది కాదు. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ పాయింట్తో మీ ముందుకు.